సార్, 13,000 అగ్రికల్చర్.
మొంత తుఫాన్ మీరందరూ కూడా చూసుంటారు. మొంత తుఫాన్ తీరాన్ని దాటిన 5-6 గంటల్లోనే ఈ రాష్ట్రంలో తుఫాన్ వచ్చింది అనే ఆనవాళ్లు కనపడుకోకుండా మరి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో యంత్రాంగం అంతా కూడా బ్రహ్మాండంగా పనిచేసింది. మనకి తుఫాన్ అనగానే కనపడేది ఏమిటంటే పడిపోయిన చెట్లు, హైవేస్ మీద రోడ్ల మీద ఆగిపోయిన ట్రాఫిక్, కప్పులు లేచిపోయిన ఇల్లులు, జనాలందరూ కూడా ఆ ఇళ్ళ దగ్గర బాధపడతా ఆ పరిస్థితులు మనం చూస్తూ ఉండేవాళ్ళం గతంలో. కానీ ఈసారి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, అన్ని జిల్లాల కలెక్టర్సు, ఎస్పీసు, అన్ని శాఖల అధికారులు కూడా సమన్వయంతో పనిచేయటం మూలంగా ఒక్క చెట్టు కూడా తెల్లారేసరికి రోడ్డు మీద లేకోకుండా వాటిని కట్ చేసి ఎక్కడికక్కడే గంటలో కట్ చేసి అవన్నీ కూడా తీసేసాం. అదేవిధంగా స్తంభాలను కూడా ఏదైతే కరెంటు స్తంభాలు పడిపోయినాయో వాటిని కూడా నాకు తెలిసి ఈ జిల్లాలో 8782 282 స్తంభాలు పడిపోతే ఒక 48 గంటల్లోనే, కొన్ని ప్రాంతాలు అయితే 2-3 గంటల్లోనే మళ్ళీ రెస్టోర్ చేసాం పవర్ని. ఒక 48 గంటల్లో పూర్తిగా 240 స్తంభాలు ఎత్తేసి మళ్ళీ కరెంటుని ఇది చేసామని చెప్పి, రెస్టోర్ చేసామని చెప్పేసి మనం చేస్తాము. మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా 48 గంటల ముందు నుంచే తుఫాను ఏదైతే ప్రిడిక్షన్ ఉందో ఐఎండి ప్రకారం 48 గంటల ముందు నుంచే ఆర్టీజీ సెంటర్ని కేంద్రంగా చేసుకుని అక్కడే కూర్చుని ప్రతి గంట ఎక్కడుంది తుఫాను, కేంద్రం ఎక్కడుంది, ఎన్ని గంటలకి ఆ భూమిని దాటుతుంది, ఇవన్నీ కూడా తెలియజేస్తూ కలెక్టర్స్ని అందరిని అప్రమత్తం చేసి మీరు ఇప్పుడు నష్టాన్ని కూడా ఇంతకుముందు తీరిగ్గా వెళ్ళేవాళ్ళు అధికారులు, అట్లా కాకుండా గూగుల్ మ్యాప్స్ తీసుకుని ప్లీజ్ ఎక్కడికక్కడ తీసుకుంటూ, అంటే సాంకేతికతను వినియోగించుకుని, ఒకప్పుడు నష్టపరిహారం చేయాలంటే ఒక నెల రోజులు తీసుకునేవాళ్ళు, లేకపోతే 10-15 రోజులను తీసుకునేవాళ్ళు. ఈరోజు ఈ ప్రభుత్వం సాంకేతికతని ఉపయోగించుకొని, ఉదాహరణకి గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి. గూగుల్ మ్యాప్స్లో మనకి క్లియర్గా తెలిసిపోతుంది ఎక్కడ పంట పడిపోయింది, ఎక్కడ ఇల్లు పడిపోయినాయి, ఎక్కడ రోడ్ డ్యామేజ్ అయినాయి, ఇవన్నీ కూడా మనం చూస్తాం. ఆ సాంకేతికతను వినియోగించుకుని ఒక 24-48 అవర్స్లోనే ఎన్యూమరేషన్ చేయాలి. ఉద్దేశం ఏమిటంటే అతి త్వరలో తక్కువలో తక్కువ సమయంలో నష్టపరిహారం పేద ప్రజలకు అందించాలనే లక్ష్యంతో మరి చేశారు. మరి జిల్లా అధికారి ఎన్యూమరేషన్ చేసిన దాని ప్రకారం దాదాపు 13,260 హెక్టర్స్లో పంట నష్టం జరిగింది. ఎక్కువగా మన వరి పంట ఎక్కువ నష్టం జరిగింది. అదేవిధంగా బ్లాక్ గ్రామ్ కూడా, మన వరి పంట కొంత తేరుకునే అవకాశం ఉన్నా కూడా బ్లాక్ గ్రామ్ ఏదైతే ఉందో అది బాగా నష్టపోతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
10,230 హెక్టర్లు ప్యాడీ క్రాపు, అదేవిధంగా 1408 హెక్టర్లు ఇది కాటన్ 1029 హెక్టర్స్లో నష్టపోవడం జరిగింది. హార్టికల్చర్ క్రాప్స్ కూడా 852. ఈ తుఫాను సమయంలో పేదవాళ్ళు ఎవరైతే ఇల్లుకి డ్యామేజ్ జరిగిద్ది అని భయపడి లేదా పరిస్థితులు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా రిలీఫ్ క్యాంప్స్కి తరలించండి. అదేవిధంగా మన మత్స్యకారులు వృత్తిరీత్యా చేపలు పట్టడానికి వెళ్ళలేరు కాబట్టి వాళ్ళకి కానివ్వండి, అదేవిధంగా పద్మశాలి సోదరులకు కానివ్వండి, 50 కిలోలు, 25 కిలోలు ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా మీరు ఇంతకుముందు చూసేవాళ్ళు, తుఫాను వచ్చినాక మాకేం అందలేదు, మాకేం అందలేదు అని చెప్పేసి మీరు ఎక్కడినా కూడా వాళ్ళు కంప్లైంట్ చేస్తామో లేకపోతే ఎమ్మెల్యేని తిట్టుకుంటామో లేకపోతే ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉండేది. కానీ ఎక్కడా కూడా మీకు అటువంటి సన్నివేశం ఎక్కడన్నా కనపడిందేమో ఒకసారి చెప్పండి. అంటే అంత చక్కగా యంత్రాంగం ఈ కార్యక్రమాలు నిర్వహించిందని చెప్పేసి మనం చేస్తాను. మరి దాదాపు 13,43,100 కిలోలు అంటే దాదాపు 1343 క్వింటల్స్, క్వింటల్స్ కాదు, టన్స్ బియ్యాన్ని సప్లై చేస్తాం జరిగింది. షుగర్ 31,490 కిలోలు, పామ్ ఆయిల్ 31,490 లీటర్లు, ఆనియన్ 31,490 కిలోలు, పొటాటోస్ 31,490 కిలోలు, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. వీటన్నిటికీ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి 7,55,22,000 రూపాయలు ప్రభుత్వం భరించిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఇంకా ప్రభుత్వం ఆదేశాలు ఒక్కటే, నిజంగా నష్టపోయిన, నిబంధనల ప్రకారం నష్టపోయిన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టకూడదు. ప్రతి సెంటు భూమికి కూడా, నష్టపోయిన ప్రతి సెంటు భూమికి ఇవ్వాలి. నష్టపోయిన ఇల్లు కానీ, ఆస్తి కానీ, లేకపోతే పశువులు కానీ, గొర్రెలు కానీ నష్టపోయిన ప్రతి రైతుకి నష్టపరిహారం అందాలి అనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేసిందని చెప్పేసి మనం చేస్తాం.